హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. Video చేసే ముందుగా లైక్ చేయండి అబ్బా. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో అనేది మీరు మీలాంటి వాళ్ళకి రీచ్ అవుతుంది. అలాగే కొత్త వాళ్ళకనైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే ఆ వీడియో పెట్టగానే ఫస్ట్ నోటిఫికేషన్ అనేది మీకు వస్తుంది. అప్పుడైతే మీరు చూడవచ్చు. ఈరోజైతే నేను అంటే నిన్నట నిన్నైతే నేను వీడియో అయితే పెట్టలేదనమాట, అస్సలు కుదరలేదు పెట్టడం. అందుకే ఈరోజైతే నేను ఉదయాన్నే ఈ మన గార్డెన్లో ఉన్న ఫ్రెష్గా ఆర్గానిక్గా పెంచిన ఈ పెరుగు తోటకూర ఇదైతే కోస్తున్నాను. మొక్కలైతే పీకకుండా ఇలా తెంపేస్తున్నాను అనమాట. ఇలా తెంపిన కాడ ఈ కాడలు ఉన్నాయి కదా, అక్కడ మళ్ళీ చిగుర్లు వచ్చేసి మళ్ళీ సేమ్ మనకి ఇలా తోటకూర అయితే వస్తుంది. అంటే పెరుగు తోటకూర, తోటకూర వేరు, పెరుగు తోటకూర వేరు. ఇదిగండి ఇక్కడ ఉంది కదా, అది ఆ తోటకూర అనమాట. ఆ సన్నగా ఉన్న ఆకులు, ఇది వచ్చేసి పెరుగు తోటకూర. ఆ మొత్తానికైతే ఆకు మొత్తం కోసేసాను. ఒక నాలుగైదు మొక్కలు కోయటంతో ఒక ఫుల్గా ఒక కట్ట అయితే వచ్చిందన్నమాట. చూసారా, చాలా బాగా ఫ్రెష్గా నవనవలాడుతూ చాలా బాగుందన్నమాట. చాలా లేతగా చూస్తానికే మొక్కలు చాలా ఎదిగున్నట్టుగా హైట్గా ఉన్నట్టుంది, కానీ చాలా ఫ్రెష్గా లేతగా అస్సలు త్వరగా ఉడికిపోయిందనమాట. తింటున్నా కూడా కూర చాలా టేస్ట్ ఉంది. ఆకుకూర అంటేనే మనకి హెల్త్కి చాలా మంచిది. అందులో సమ్మర్ టైంలో ఇంకా చాలా మంచిది అనమాట. అందులో కంటికి కూడా చాలా మంచిది. రక్త ప్రసరణ ఏదో జరుగుతుంది ఏదో అంటారు, నాకైతే అవన్నీ చెప్పడం అయితే తెలియదు, కానీ ఆరోగ్యానికి మంచిదంటే మంచిది, ఇంతవరకే తెలుసు అనమాట. కానీ ఇప్పుడైతే ఆకుకూర మొత్తం పీకేసాను కదా, ఇప్పుడైతే వాటర్లో ఒకేసారి కడిగేసాను. మళ్ళీ కట్ చేసేటప్పుడు కడగాలి.
అయితే పెరుగు తోటకూర పీకకుండా ఈసారి అంటే మొదలతో సహా పీకకుండా ఇలా అయితే కోసేసాను అనమాట. కాడలో మొదలు ఉంచేసి కాళ్ళు అయితే తెంపేసాను. కందిపప్పు ఆల్మోస్ట్ నానబెట్టుందనమాట, అందులో అయితే వేసి వండుతాను. పెరుగు తోటకూర ఆకుకూరల వల్ల మనకి హెల్త్కి చాలా మంచిది కదా, మీకు తెలిసిందే కదా, కంటికి. అలాగే ఈ సమ్మర్ టైంలో ఏంటంటే కందిపప్పు వండేటప్పుడు ఇలాంటి ఆకుకూరలు వేసి వండితే మనకి హెల్త్కి చాలా మంచిది, వేడి చేయకుండా ఉంటుంది. ఈ పెరుగు తోటకూర చూసారా, చాలా ఫ్రెష్గా చాలా బాగుంది కదా. అందుకని ఇవి అంటే లేతగా ఉంది, అందులో కొంచెం దూర దూరంగా ఉందన్నమాట అక్కడ. అందుకని మొదళ్ళతో సహా పీకకుండా ఇలా కట్ చేశాను. ఇలా కట్ చేయటం వలన మళ్ళీ ఇంకోసారి అయితే మళ్ళీ చిగుర్లు వచ్చేసి వచ్చిద్ది అనమాట. వేరే సైడ్ నుంచి అయితే అవి అయితే పీకేస్తాను, అంటే కొద్దిగా గిటక బారిన కాడ అవైతే తీసేస్తాను. ఇప్పుడైతే నేను ఇది పప్పులు అయితే వేస్తున్నాను కదా, కందిపప్పులో చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసి దాంట్లో అయితే వేస్తాను. ఇక్కడైతే చూసారా, నేనైతే ఇక్కడ అన్నం పెట్టేసి వెళ్ళాను అనమాట. పెరుగు తోటకూర అయితే చాలా ఫ్రెష్గా చాలా బాగుంది. పప్పు, టమాటాలు, కారం, ఉప్పు, కారం, పచ్చిమిరకాయలు అయితే వేయట్లేదు అనమాట. అలాగే ఎర్రగడ్డ ఇవన్నీ ఇలా అయితే వేసేసాను. అంటే కందిపప్పులోనే వేసేసి ఇది ఒక అరగంట అవుతుంది పెట్టేసి ఇలా కందిపప్పు కూడా బాగానే నానిపోయింది. నానాల్సిన అవసరం లేదనమాట, త్వరగానే ఉడికిపోతుంది. అంటే రైస్ కుక్కర్లో పెట్టేసాను కదా. అలాగే ఇదైతే తరుగుతాను, అంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి ఇందులో అయితే వేస్తాను. ఇంకో సైడ్ వచ్చేసి ఇక్కడైతే అన్నం పెట్టున్నాను, రెడీగా ఉంది. ఇవి వచ్చేసి వడ్లు బియ్యం అనమాట. అన్నం కూడా ఉడకబట్టింది. ఈ పైన ఉంటాయి కదా, ఈ గంజి అయితే వంచేస్తాను అనమాట. వడ్లు బియ్యం కదా, ఈ పైన వంచిన తర్వాత అప్పుడు మళ్ళీ సిమ్లో పెట్టేస్తాను, విరబడిపోతుంది అనమాట. ఈ సైడ్ అయితే అన్నం ఉడుకుతూ ఉంది. ఇక్కడ ఇది ఆకుకూర ఇందులో పెట్టాలి. ఇదంతా కట్ చేసిన తర్వాత అప్పుడైతే పప్పు మొత్తం ఉడికిన తర్వాతే చూ చూపిస్తాను అనమాట. ఆల్మోస్ట్ మన ఛానల్లో ఉంది, అందులో మళ్ళీ అందరూ తెలిసిందే కదా, ఇక ప్రత్యేకంగా చూపించాల్సిన అవసరం లేదనమాట. అంటే కందిపప్పు నీట్గా కడిగేసి ఉప్పు, కారం, ఎర్రగడ్డ, ఆ టమాటాలు అవి అయితే వేసాను అనమాట. పసుపు ఇవన్నీ వేసేసాను. మళ్ళీ ఏంటంటే ఆకు తరిగిన తర్వాత అందులో పెట్టేసి మొత్తం పప్పు మొత్తం ఉడికిన తర్వాత అప్పుడైతే చూపిస్తానండి.
అన్నీ కలిపి కుక్కర్లో పెట్టేస్తే త్వరగా మనకి పని అయిపోద్ది అనమాట. ఆకుకూర లేతగా ఉండటం వల్ల త్వరగా పప్పుతో పాటే అంటే కందిపప్పుతో పాటే ఉడికిపోయింది. ఈ రెండింటి కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఎప్పుడైనా మనం ఆకుకూరలు తిన తినటం ఇష్టం లేని వాళ్ళు ఇలా పప్పులో వేసి తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక్కడైతే పప్పు మొత్తం ఎనిపేసిన తర్వాత తాలింపు అయితే వేసాను. ఇక్కడ ఎండుమిరపకాయ ఉంది కదా, మనం అన్నంలో తినేటప్పుడు చాలా టేస్ట్గా కారకారంగా ఆ టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇప్పుడైతే తాలింపు వేసిన తర్వాత కాసేపు అంటే పది నిమిషాలు సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. అప్పుడే కూర చాలా బాగుంటుంది.
ఇక్కడైతే చూసారా రైస్, అలాగే ఆకుకూర పప్పు చేశాను కదా, బా
చాలా బాగుందనమాట. లేత కూర కాబట్టి బాగా ఉడికింది. పప్పు క్వాంటిటీ ఎక్కువ తీసుకొని ఆకు తక్కువ వేసుకుంటే కూర బాగుంటుంది. అలాగే దానికి కాంబినేషన్గా కోడిగుడ్డు ఆమ్లెట్ అనమాట, ఇది వేసాను. చాలా బాగుంది. మనకి హెల్త్కి కూడా ఆకుకూరలు చాలా మంచిది. ఎవరైనా తినటం ఇష్టం లేని వాళ్ళు ఆకుకూరలు ఇలా పప్పులో కానీ వేసుకొని తినటం అలవాటు చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, ఆరోగ్యానికి ఆరోగ్యం.
మనకి తిన్నట్టు కూడా అనిపిస్తుంది అనమాట. అలా కొద్ది కొద్దిగా అలవాటు చేసుకుంటూ మామూలుగా విడిగా కూడా కూరలో వండుకొని ఆకుకూర వండుకొని ఫ్రై చేసుకోవచ్చు అనమాట. అలా అలవాటు అయిపోతుంది. మొత్తానికి ఈరోజు నేను ఆకుకూర పప్పు అయితే చేశాను.
హాయ్ అండి, ఇప్పుడైతే ఇప్పటికైతే పని అయిపోయిందనమాట. స్నానం తల స్నానం అయితే చేశాను. ఇప్పుడైతే అన్నం తినాలి. ఇక నా పని మొత్తం అయిపోయిందనమాట. టైం వచ్చేసి పదకొండు అలా అయిందనమాట. అంత టైం పడుతుందనమాట. కొంచెం వేరే పని ఉండటంతో ఆ పని చూసుకోవటమే సరిపోతుంది. ఇంక నిన్న వీడియో కూడా పెట్టలేదు. ఈరోజు అయితే నేను సింపుల్గా ఈ వీడియో అయితే చేశాను. మనకి సమ్మర్ టైంలో ఏంటంటే ఎంత వీలైన కాడికి ఆకుకూరలు తినటమే హెల్త్కి చాలా మంచిది. ఆకుకూర పప్పు అయితే చేశానంటే కందిపప్పు ఎక్కువ వేసుకొని ఆకుకూర ఏదైనా గోంగూర అయినా తోటకూర అయినా పెరుగు తోటకూర అయినా కొంచెం తక్కువ వేసుకుంటే ఆ పప్పు వల్ల కూర అనేది టేస్ట్గా ఉంటుంది. ఆకుకూర ఎక్కువ వేసారనుకోండి కూర అంత టేస్ట్ అనిపించదు అనమాట. ఇలా ఈరోజు ఈ సింపుల్గా ఈ వీడియో అయితే చేశాను. ఈ వీడియో అయితే ఇంతటితోటి అయితే ఎండ్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. రేపు వీడియోలో మరొక మంచి వీడియోతో అయితే మీ ముందైతే ఉంటాను.